దేవీ శరన్నవరాత్రుల్లో భాగంగా అమ్మవారు మూడవ రోజు ఏ అవతారంలో ఉంటారు అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. దేవీ శరన్నవరాత్రుల్లో మూడవ రోజు అమ్మవారు అవతారం చంద్రఘంటా దుర్గాదేవి. ఈ అమ్మవారి యొక్క ఆయుధం త్రిశూలము, ఘంట, కమలము, గద, కమండలము, ఖడ్గము, ధనుర్బాణములు. ఈ అమ్మవారి యొక్క భర్త పరమశివుడు. ఈ అమ్మవారి యొక్క వాహనములు పులి, సింహం. అలాగే చంద్రఘంటా దుర్గాదేవి 9 అవతారాల్లో మూడవ అవతారం. భక్తులు ఈ అమ్మవారిని చంద్రఖండ, చండిక, రణచండి అని కూడా పిలుస్తారు. చంద్రఘంట అంటే అర్ధచంద్రాకారంతో గంట కలిగి ఉన్నది అని అర్థం. నవరాత్రుల్లో పూజించే నవదుర్గల్లో మూడవ అవతారమైన చంద్రఘంటాదేవి ధైర్యాన్ని, శక్తిని, తేజస్సుకి ప్రతికూలంగా భక్తులు భావిస్తారు. ఆమెని ఆరాధన చేయడం వల్ల పాపాలు, ఇతిబాధలు, రోగాలు, మానసిక రుగ్మతలు తొలగిపోతాయి. ఈ అమ్మవారిని కలువ పువ్వులతో పూజ చేయాలి. ఈ చంద్రఘంటాదుర్గకి నివేదన ఏమి పెట్టాలి అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ అమ్మవారికి కొబ్బరి అన్నము ప్రసాదముగా సమర్పణ చేయాలి. అమ్మవారికి కొబ్బరి అన్నమును ప్రసాదముగా సమర్పణ చేయాలి. ఎవరైతే ఈ అమ్మవారిని మనసా వాచా కర్మణ అని త్రికరణ శుద్ధితో భక్తితో అమ్మవారి యొక్క ఆరాధన చేస్తారో వారి యొక్క శారీరక మానసిక రుగ్మతలను తొలగింపజేసి శరీరానికి సంపూర్ణ ఆరోగ్యాన్ని కలిగింపజేస్తుంది ఆ జగన్మాత. Please like, share, subscribe my channel. Survey జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ధర్మో రక్షతి రక్షితః.